తల్లిదండ్రులు చిరుద్యోగులు అయితే ఏమీ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఆ విద్యార్థి ఉత్తమ మార్కులు సాధించి శభాష్ అనిపించుకున్నాడు. పొదలకూరు విజ్ఞాన్ జూనియర్ కాలేజీకి చెందిన ఎస్ కార్తీక్ నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై మార్కులు సాధించి మండల ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నాడు. పొదలకూరు పంచాయతీ పరిధిలోని టీచర్స్ కాలనీకి చెందిన శ్రీనివాసులు సుబ్బలక్ష్మి దంపతుల కుమారుడు కార్తీక్ పొదలకూరులోని విజ్ఞాన్ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం పరీక్షల ఫలితాల్లో ఈ విజయం సాధించి పలువురి మన్ననలు పొందాడు. కార్తీక్ తండ్రి శ్రీనివాసులు ఫోటోల, వీడియోల మిక్సింగ్ పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. తల్లి సుబ్బలక్ష్మి ఓ ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా పనిచేస్తోంది. ఇంజనీర్ కావడం తన లక్ష్యమని కార్తీక్ తెలిపాడు.
చేసి దాదాపు ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు గత చరిత్ర అంటే మేము ఇంతవరకు మండలం ఫస్ట్ కానీ, మండలం సెకండ్ కానీ, మండలం థర్డ్ కానీ మేమే కాలేజ్ ఫస్ట్ వస్తున్నాము. మామూలుగా బైపీసీ కానీ, ఎంపీసీ కానీ, సిఈసి కానీ మేము మండలం ఫస్ట్ సాధిస్తున్నాం ఇంతవరకు. అదేవిధంగా గత రెండేళ్ళ నుంచి మనం ఎంసెట్ క్లాసు స్టార్ట్ చేశాము. జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్ వీటికి మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తున్నాము. ఈ సంవత్సరం మాకు మంచి ఎంసెట్ ర్యాంకులు వస్తాయని మేము గట్టిగా ఆశిస్తున్నాము. Thank you all.
చెప్పి చెప్పి.
ఎస్ కార్తీక్. నేను ఇంటర్లో మా మండలం ఫస్ట్ వచ్చాను. నాకు ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ మార్క్స్ వచ్చాయి. నేను నేను టెన్త్ సిటీ చైతన్య స్కూల్లో చదివాను. నాకు ఆరు వందలకి ఐదు వందల యాభై మార్క్స్ వచ్చి నైన్ నైంటీ సిక్స్ పర్సంటేజ్ వచ్చింది. ఇప్పుడు నాకు ఇంటర్లో టెన్త్ కంటే ఎక్కువగా పర్సంటేజ్ వచ్చింది. నాకు ఇప్పుడు ninety seven point eight percent వచ్చింది. ఇక్కడ విజ్ఞాన్ కాలేజీలో మాకు ఫస్ట్ నుంచి ఇక్కడ హార్డ్ వర్క్ అనేది ఎక్కువ చేపిస్తూ ఉంటారు. మామూలు ఒక హార్డ్ వర్క్ అనేది మాకు ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ మా టీచర్స్ అందరూ కూడా చాలా బాగా చెప్తారు. అందుకని నాకు టెన్త్ టెన్త్ కంటే ఇక్కడ ఎక్కువ మార్క్స్ వచ్చాయి. టీచర్స్ అందుకే నేను నేను.